Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో హిందూ బేబీ బాయ్ నేమ్స్ ఏంటో చూద్దాము. సో ఫ్రెండ్స్, ఈ నేమ్స్ అయితే యూనిక్ అలాగే చాలా మీనింగ్ఫుల్తో ఉన్న నేమ్స్. సో ఈ నేమ్స్ ఏంటి, సో వాటి యొక్క మీనింగ్స్ కూడా తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఫ్రెండ్స్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేమ్ సుశాంత్. సుశాంత్కి మీనింగ్ గ్రేస్ఫుల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ అకాన్షు. అకాన్షుకి మీనింగ్ ఏంటంటే విష్ అని మీనింగ్, అంటే కోరిక. ఇక నెక్స్ట్ నేమ్ సంజీత్. సంజీత్కి మీనింగ్ ఏంటంటే విక్టరీ అని మీనింగ్. ఇక నెక్స్ట్ యూనిక్ నేమ్ నభీష్. నభీష్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ గణేష. ఇక నెక్స్ట్ నేమ్ ఆర్యన్. ఆర్యన్కి మీనింగ్ ఏంటంటే the warrior అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఇయాన్. ఇయాన్కి మీనింగ్ ఏంటంటే గిఫ్ట్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ హితాంష్. హితాంష్కి మీనింగ్ ఏంటంటే హ్యాపీనెస్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ దివ్యాంష్. దివ్యాంష్కి మీనింగ్ ఏంటంటే the part of the god అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ హార్దిక్. హార్దిక్కి మీనింగ్ ఏంటంటే a very good person by heart అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.